Praise the Lord. Good morning. ఈ దిన దేవుని వాగ్దానము యెషయా గ్రంథము 44వ అధ్యాయము 3వ వచనము. నీ సంతతి మీద నా ఆత్మను కుమ్మరించెదను. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ దినము ప్రభువైన యేసుక్రీస్తు వారు నీతో మాట్లాడుతున్నారు. నీ సంతతి మీద ఆయన ఆత్మను కుమ్మరించి నీ పైనను, నీ బిడ్డలపైనను, నీ కుటుంబం పైనను ఆయన ముఖకాంతి సన్నిధి కాంతితో ప్రకాశింపచేసి దీవించి ఆశీర్వదిస్తానని ఈ దినము నీతో స్పష్టముగా మాట్లాడుతున్నాను. అవును, ఈ దినము నీకున్న సంతతి మంచి భవిష్యత్తు పొందుకోలేదేమో, నీ యొక్క కుమారులు మరి మంచి భవిష్యత్తు వారికి రాదేమో, నీ కుమార్తెలకు మంచి భవిష్యత్తు కలగదేమో అని బాధపడుచున్నావా? అయితే నేను వారి బాల్యము నుండి సంరక్షించి పోషిస్తూ నడిపిస్తున్న దేవుడును. నీ సంతానము గురించి నీవు విచారించవలసిన పని లేదని, అవును, నీ పసిపిల్లల ప్రాణము కొరకు నీళ్లు కుమ్మరించినట్లు వేకువజామున లేచి తల్లిదండ్రులుగా మోకరించి స్తుతించి ప్రార్థించగలిగితే నీ కుటుంబం పైన, నీ బిడ్డల పైన, నీ సంతతి పైన ఆయన ఆత్మను కుమ్మరించి దీవించి ఆశీర్వదిస్తానని ఈ దినము దేవుడు నీతో స్పష్టముగా మాట్లాడుతున్నారు. అయితే నీవు నీ కుటుంబం గురించి చింతించవద్దు కానీ, నీ బిడ్డల కొరకు చింతించవద్దు కానీ, నీ బిడ్డలు ప్రయోజకులు అవరేమో, నా బిడ్డలు మరి మంచి దీవెనలతో ఆశీర్వదింపబడరేమో అనుకుంటున్నావా? అయితే యేసయ్య నీతో మాట్లాడుతున్నారు. నేను నిన్నును నీ బిడ్డలు కూడా దీవిస్తాను. నీ సంతతిపై నా ముఖకాంతిని సన్నిధి కాంతిని ప్రకాశింపజేస్తాను. నీవు నీ బిడ్డల కొరకు ప్రార్థించగలిగితే, అట్టి ప్రార్థన చేయగలిగితే సహోదరుడా సహోదరి, నీ బిడ్డలు మరి గొప్ప మేలు పొందుకుంటారని ఈ దినము వాగ్దానము ద్వారా దేవుడు నీతో స్పష్టముగా మాట్లాడుతున్నాడు. ఆమెన్. ప్రార్థన చేద్దాం. సకల ఆశీర్వచనములకు కారణభూతుడైన మా యేసు ప్రభువా, నీ ఘనమైన నామానికి స్తుతులు స్తోత్రాలు నైనా, నీ సుందరమైన నామానికి లెక్కలేని వందనాలు. ఈ దినము వాగ్దానమును విన్న, వాగ్దానమును చూసిన ప్రతి బిడ్డను దీవించండి, ఆశీర్వదించండి, మేలులతో నింపి కృపలతో కనికరించండి. యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామంలో అడిగి వేడుకొనుచున్నాను పరమ తండ్రి, ఆమెన్.